హాయ్ గాయ్స్, అందరికి నమస్కారం. సినిమా ఇండస్ట్రీలో కులపిచ్చి అనేది ఉంది. వాళ్ళ వాళ్ళకే సహాయం చేస్తారు. సో వేరే క్యాస్ట్ వాళ్ళని అనగతొక్కుతారు అని చెప్పేసి చాలామంది భావిస్తూ ఉంటారు. యాక్చువల్లీ సినిమా ఫీల్డ్కి నేను ఒక పన్నెండు సంవత్సరాల కింద రావడం జరిగింది. సినిమా ఫీల్డ్లో నేను అప్పటి నుంచి కూడా నేను ఇక్కడ అక్కడక్కడ ఈ యొక్క మాటని నేను వింటూ ఉన్నాను. అది చాలామంది నన్ను కూడా అడుగుతుంటారు, కొంతమందిని పైకి రానివ్వరు కదా, వాళ్ళు నలుగురే ఉంటారు కదా, సో మీకు ఎందుకు వెళ్ళడం అనవసరంగా, మనకు అది వర్కౌట్ అవ్వదు అది ఇది అని చెప్పేసి చాలామంది నాతో కూడా అనేవారు. బయట ఇండస్ట్రీలో కూడా ఇవన్నీ డిస్కస్ చేస్తూ ఉంటారు. మీరు అన్ ఎవరైనా సరే ఒకటే గుర్తుపెట్టుకోవాలి, కుల పిచ్చి అంటే ఆ కులం అవన్నీ ఒకటి ఎంతవరకు ఉపయోగపడుతుంది అనేది కూడా మీరు ఆలోచించాలి. ఇప్పుడు నేను ఒక సమ్ వర్గానికి సంబంధించిన వాడిని అనుకోండి, ఎగ్జాంపుల్ నేను సినిమా ఫీల్డ్లోకి వెళ్ళాను అనుకోండి, ఎంతవరకు సరిపోతుంది? మనోడు అని చెప్పేసి ఒక అవకాశం ఇస్తారు, కానీ అతనికి ఆ టాలెంట్ లేకుండా దానికి సంబంధించింది ఏం లేకుండా అదే పనిగా సినిమాల మీద సినిమాలు సినిమాల మీద అవకాశాలు ఇచ్చి పనికే మాలి అంటే ఒక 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 టాలెంట్ లేని పర్సన్కి అవకాశాలు ఇచ్చి ఎవరు నష్టపోరు కదా. సో కాబట్టి ఉండొచ్చు, నేను లేదని పూర్తిగా చెప్పను, కానీ సినిమా ఇండస్ట్రీలో ఒక సినిమా ఇండస్ట్రీలో కాదు, చాలా అన్ని ఇండస్ట్రీలో కూడా ఇది ఉంది. మన దరిద్రం ఏంటంటే ఎప్పుడైతే మనం ఈ కుల పిచ్చి నుంచి బయటపడతామో అప్పుడే డెవలప్ అవ్వడానికి వంద శాతం ఛాన్స్ ఉంటుంది. ఈ కులము, ఈ మతము ఇవన్నీ పట్టుకొని ఊగులాడితే మాత్రం చాలా కష్టం. సో ఉండొచ్చు, ఎవరి ఇంట్రెస్ట్ ప్రకారం ఉండొచ్చు, కానీ అది సమాజం మీద రుద్దకూడదు. ఎదుటి వాళ్ళ మీద రుద్దకుండా మీ వరకు మీరు ఆ పిచ్చిని మీరు ఫీల్ అయ్యి ఎలా ఉంటే మీ మీద మీరు రుద్దుకుంటే సరిపోదు, కానీ వేరే వాళ్ళ మీద రుద్దితే మాత్రం అసలైన టాలెంట్ మిస్ అయిపోద్ది. సో కాబట్టి ఇది అనేది కొంచెం సినిమా ఇండస్ట్రీలో ఉండడం అయితే ఉంది, బట్ అది ఎంతవరకు అనేది ఇప్పుడు మనం మాట్లాడదాం. ఒక నటుడు ఎవరైనా సరే మనకు ఒక అవకాశం కావాలని ఒక కులం వర్గానికి సంబంధించిన వాడు ఇండస్ట్రీకి వచ్చారు. వచ్చిన తర్వాత ఏం చేస్తారంటే ఒక అవకాశం మనోడలేరా బాబు అని ఇవ్వచ్చు, కానీ రెండు మూడు ఇవ్వరు. సో దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది, ఎక్కడో అవకాశం ఇచ్చేంత వరకు మాత్రమే ఈ క్యాస్ట్ అనేది కొంచెం యాడ్ అవ్వచ్చు, తర్వాత మాత్రం ఖచ్చితంగా టాలెంట్ ఉండాల్సిందే, ఉండి తీరాల్సిందే. సో కాబట్టి ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. మొత్తం కులం మీదనే, మొత్తం క్యాస్ట్ మీదనే ఈ సినిమా ఇండస్ట్రీలో ఉంటుంది, సక్సెస్ ఉంటుంది అనేది తప్పండి. ఈ రోజు ఇంతకుముందు ఏమన్నా కొంచెం ఉండేదేమో కానీ ఈ రోజుల్లో అయితే మాత్రం అంత లేదండి. ఎందుకంటే ఈరోజు సోషల్ మీడియా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఎవరైనా సరే టాలెంట్ ఉన్నవాడు ఎవరైనా సరే తనంతట తానే ఎదగలుగుతున్నాడు. సో కాబట్టి ఈ రోజుల్లో దాదాపు ఆల్మోస్ట్ ఆఫ్ ఒక eighty to seventy eighty percent వరకు చాలా వరకు అది పోయింది. సో ఇంకా మీరు ఈ ఆలోచనలో ఉంటే, ఏది క్యాస్ట్ ఉంటేనే కులం వాళ్ళ కులం అయితేనే అవకాశాలు వస్తేనే ఆలోచనలు ఉంటే దయచేసి వదిలేయండి. ఆ ఆలోచన అనేది వంద శాతం కరెక్ట్ కాదు. ప్రస్తుత పరిస్థితులు అయితే అస్సలు కాదు. ఎందుకంటే మీకు తెలుసు, ఎదగాలనుకున్నవాడు ఎలాగైనా సరే ఆపర్చునిటీ ఇప్పుడు మన మీ కళ్ళ ముందు మీ చేతుల్లో యూట్యూబ్ అని రకరకాల ప్లాట్ఫామ్స్ అని రెడీగా ఉన్నాయి, సిద్ధంగా ఉన్నాయి. మీకు టాలెంట్ ఉంటే మీరు ఎలాగైనా నిరూపించుకొని వచ్చి మీరు రావచ్చు. అందుకే ఎగ్జాంపుల్ చూడండి, యూట్యూబ్ స్టార్లు చిన్న చిన్న యూట్యూబ్లో వీడియోలు చేసుకుంటూ ఉన్న వాళ్ళందరూ కూడా బిగ్ బాస్ సినిమాలు ఈరోజు ఎంత బిజీగా ఉన్నారంటే షో రియాలిటీ షోలలో మీకే తెలుసు. చిన్న చిన్న నటులను కూడా మనం ఏదన్నా బిజినెస్ సంబంధించిన ప్రమోషన్స్ పిలిస్తే లక్షల్లో తీసుకుంటున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న షాపింగ్ మాల్ ఓపెన్ చేయాలంటే టక్కున ఏం చేస్తారు, డబ్బులు పది లక్షలు ఇరవై లక్షలు ఇచ్చి మరి వాళ్ళని పిలిపించుకొని చేస్తున్నారు. వాళ్ళకి పెద్ద సినిమా హిట్లు గిట్లు ఏమి ఉండవు. బట్ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండడం, సోషల్ మీడియాలో వాళ్ళ యొక్క లైఫ్ స్టైల్ పంచుకోవడం, వాళ్ళు వాళ్ళు కొంచెం ఇన్ఫ్లుయెన్సర్ మారడం వల్ల ఇవంతా జరుగుతుంది. అన్నింటికి సినిమానే సినిమాలోనే ఉంటేనే విలువని కాదండి, ఈరోజు చాలా మారిపోయింది. సో కాబట్టి ఎస్పెషల్లీ మీ మైండ్ సెట్ కూడా ఎవరైనా సినిమా ఇండస్ట్రీకి రావాలనుకుంటే మాత్రం మన క్యాస్ట్ మనకు ఆ క్యాస్ట్ కాదు కదా, మనం పోయి ఏం చేస్తాం అనేది వదిలేయండి. సో ఈ కుల పిచ్చులు ఇవన్నీ కూడా చాలా వరకు తగ్గిపోతున్నాయి. సో ఇంకా గిన ఎవరైనా మైండ్లో ఆ జాడ్యం ఉంటే మాత్రం మనం వాళ్ళని ఏం చేయలేము. సో కాబట్టి ఇదండి ఈరోజు వీడియో. సినిమా ఇండస్ట్రీలో కులం ఒక్కటే ఉంటే దాన్ని రాణిస్తుంది అనుకున్న అబద్ధం. ఈ రోజుల్లో అది అసలు చాలా వరకు తగ్గిపోయింది. సో మీరు ఎవరైనా టాలెంట్ ఉంటే మీరు మీ యొక్క సోషల్ మీడియాని కానీ వీటన్నిటి వాడుకొని ఆ టాలెంట్ ద్వారా మీరు నిరూపించుకోవచ్చు. సో ఎవరైనా సరే సినిమా ఇండస్ట్రీకి రావాలనుకునే వాళ్ళు ఉంటే కనుక అది కూడా మీరు ఇక్కడే హైదరాబాద్కే వచ్చి చేయాలి, లేకుంటే ఇండియాలో పలాని చెన్నైకి పలాని బెంగళూరులోనే ఉండి చేయాలనే టెన్షన్ లేదు. సో ఇలా మీ మీ ఉన్న ప్లేస్ నుంచి మీ యొక్క ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం ఏం చేసడం జరిగిందంటే ఒక వెబ్సైట్ని తీసుకురావడం జరిగింది. అదే డబ్ల్యూడబ్ల్యూ డాట్ ఛాన్స్ దేకో డాట్ కామ్. మీరు ఏం మీరు చేయవలసిన పని అంతా కూడా ఏంటంటే మీరు వెబ్సైట్లోకి వెళ్ళి మీ యొక్క ప్రో ప్రొఫైల్స్ ఇవన్నీ సంబంధించినవి మీ ఫోటోలు మొత్తం డీటెయిల్స్ బయోడేటా అంతా కూడా అప్డేట్ చేసి ఫ్రెష్ ఫ్రెషర్ ఇంతకుముందు ఏం సినిమాలో అనుభవం లేదు, ఓకే లేదని చెప్పండి, ఉంటే కానీ ఏదైనా కానీ వాటికి సంబంధించిన లింకులు యాక్ట్ చేసినటువంటి లింకులన్నీ కూడా అక్కడ పేజ్ చేస్తే ఎవరైనా సరే అవకాశాలు ఇచ్చేవాళ్ళు అంటే film makers, ad film makers, అలాగే ఇంకా చాలా సెక్టర్లో ఉన్న వాళ్ళందరూ కూడా మీకు కాంటాక్ట్ అవ్వడం జరుగుతుంది. అవి చూసి నిజంగా మీరు వాళ్ళకు సంబంధించినటువంటి ఆ రిక్వైర్మెంట్ ఉన్న క్యారెక్టర్ కావచ్చు ఏదైనా కానీ మీరు కనిపిస్తే వాళ్ళే మీకు కాల్ చేయడం జరుగుతుంది. అప్పుడే మీరు డైరెక్ట్గా హైదరాబాద్కి కానీ లొకేషన్స్ వచ్చి యాక్ట్ చేసి మీరు వెళ్ళిపోవచ్చు. సో ఎస్పెషల్లీ ఇలా ఒక వెబ్సైట్ అనేది సినిమాకి సంబంధించిన వాళ్ళకి ఉంది. సో ఒకసారి వెళ్ళి వెబ్సైట్ని చెక్ చేయండి, మీకు అప్పుడు క్లియర్గా అర్థమైపోతుంది. ఇదండి ఈరోజు వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.